అని చెప్పి ఉన్నటువంటి వేదిక మీద పెద్దలందరికీ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకి, రాష్ట్ర నాయకులందరికీ, ఇక్కడ మరి నాతో పాటు రెడ్డి జాగృతిలో మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. మేము కూడా బీజేపీ పార్టీలో ఏర్పడమని వచ్చినటువంటి రెడ్డి జాగృతి సోదరుడు అధ్యక్షుడు పిట్ట శ్రీనివాసరెడ్డి గారికి, ప్రేమ్ గాంధీ గారికి, శారద గారికి, నాతో పాటు వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు, యువ తెలంగాణ పార్టీ జిల్లా అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులకు, ఇక్కడ పాల్గొంటున్న అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మీడియా మిత్రులందరికీ మరి పేరు పేరున తెలంగాణ ఉద్యమ అభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పటికే కాలాతీతం అయింది. ఎంత దుర్మార్గం అంటే ఇవాళ అమరవీర స్తూపం నుంచి ర్యాలీగా వస్తామంటే అడుగు అడుగున పోలీసుల అడ్డంకులు, ఎక్కడికక్కడ మేము బోనీయం, 20 మంది వచ్చి నివాళులు అర్పించి పోవాలే, ఈ నుంచి కదలనీయం అంటాడు. ఏ తెలంగాణ కళారూపాలతో తెలంగాణ తెచ్చుకున్నామో, ఏ తెలంగాణ ఉద్దేశంతో ఉద్యమ ఆకాంక్షలు నెరవేరాలని చెప్పి తెలంగాణ తెచ్చుకొని అమరవీరుల ఆశయ సాధన జరగాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ద్వారా సాధ్యమైతే చేయనే మేము అక్కడి నుంచి వస్తుంటే అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. మేము అడ్డుకుంటే ఆగం, మా బండన్న మా వెనకాల ఉన్నాడు, ఆ బండి చక్రాల మీద తొక్కుకుంటున్నా మేము ముందుకు పోతాం కానీ ఆగే ముచ్చట లేదని చెప్పినాం. BandiSanjay అన్న ఫోన్ చేసిండు, నేను వస్తా అవసరమైతే ఆడ ఆపితే ఆడనే కూర్చోండి, ఆ చక్రాల కింద ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని నలిపేద్దామని చెప్పి వాదా ఇచ్చిండు, భరోసా ఇచ్చిండు. ఆ భరోసాతోనే ఏడుదాకా ముందుకు వచ్చినాం. నేను ఒక్కటే చెప్తున్నా, ఈ బండి చక్రాల మీద టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నలిపేయాల్సిన సమయం ఆసన్నమైంది. అందరం వేరువేరుగా ఉండి కొట్లాడితే సరిపోదు. ఉద్యమకారులందరం కూడా బేషీజాలు పక్కన పెట్టి, మనలో ఉన్నటువంటి విధానాలు, విధులు అన్ని కూడా పక్కన పెట్టి మన లక్ష్యం ఒక్కటే, తెలంగాణ రాష్ట్రం ఎందుకు తెచ్చుకున్నాం, ఆ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరాలంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. అది మన ఉద్యమకారులందరం ఏకమైనప్పుడే తప్పకుండా సాధ్యమవుతుంది. బీజేపీకి మనం అందరం కూడా అదనపు బలమవుతాం. ఎక్కడెక్కడ ఉన్న ఉద్యమకారులందరం తీసుకొచ్చి ఉద్యమకారుల ఆత్మగౌరవాన్ని మనం బీజేపీ ద్వారా చాటుదామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అందుకే ఈరోజు యువ తెలంగాణ పార్టీని బీజేపీలో విలీనం చేశాం. తప్పకుండా BandiSanjay అన్న నేతృత్వంలో, తరుణ్ చుగ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో మరి टीआरएस मुक्त तेलंगाना के लिए हम लोग लड़ते, हम लोग उसी लिए युवा तेलंगाना को बीजेपी में मिला है बोल के तरुण चुग जी भी एक बार हम रिक्वेस्ट कर रहे हैं, हमारे को पूरा मदद होना सेंट्रल से। इस सरकार उद्यम आकांक्षा को आगे नहीं बढ़ने दे रहे, उसी लिए बीजेपी पार्टी अधिकार आना जरूर है तेलंगाना में। उसी लिए युवा तेलंगाना पार्टी को बीजेपी में मिला। आप इतना समय देके वाराणसी से इधर आके हमारे को आशीर्वाद दिया, वो बहुत बहुत बड़ा शुक्रिया। मैं बोलता हूँ साहब, आगे भी बढ़ने के लिए हम तैयार है। पूरा उद्यमकार जो भी है उन लोग भी आने को तैयार है। उन लोगों को पूरा लेके आके 1 लाख लोगों से एक सभा लगाने को सोच रहे। ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ 1 లక్ష మందితో సంజయ్ అన్న అనుమతితో త్వరలో పెట్టుకుందాం. ఉద్యమకారులందరినీ ఒకతాటిపై తీసుకుందామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇలా అనేక రకమైనటువంటి ముఖ్యమైన సమావేశాలు ఉన్నా బీజేపీ అగ్రనాయకత్వం అంతా ఇక్కడే ఉండి మరి వారి సమయాన్ని, మనకు అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఇచ్చినందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి మరి అన్ని జిల్లాల నుంచి యువ తెలంగాణ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సోదర సోదరీమణులకు, మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. సాధిద్దాం, సాధిద్దాం, ఉద్యమ ఆకాంక్షలు సాధిద్దాం. బీజేపీ భారత్ మాతాకి. ధన్యవాదాలు.
బాలకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు వారితో పాటుగా భారతీయ జనతా పార్టీలో చేరిన రెడ్డి జాగృతి అధ్యక్షులు పిట్టల శ్రీనివాస్ గారిని ఇక్కడ సమయం ఎక్కువ లేదు కాబట్టి నేను మాట్లాడించలేకపోతున్నాను. అదేవిధంగా ప్రేమ్ గాంధీ గారు, వాళ్ళిద్దరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న యొక్క వెనుకబడిన, అంటే ఆర్థికంగా వెనుకబడిన యొక్క ఓసీల కోసం అనేక సంవత్సరాలుగా పోరాటం చేశారు. ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ 70 సంవత్సరాల్లో ఇప్పటి వరకు రిజర్వేషన్ అంటే తెలియని మరి ఆర్థికంగా